ఈ పదార్థాలను ఫ్రిడ్జ్లో ఉంచితే విషయానికి అవుతాయి, త్వరగా చనిపోతారు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్గా ఫ్రెంచి ఉంటుంది. అయితే ఇంట్లో ఉంది కదా అని మనలో చాలా మంది ఏ వస్తువులు వస్తువులుతో చేస్తూ ఉంటారు. అయితే ఆహార పదార్థాలను మాత్రం పొరపాటున కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. మనం ఆరోగ్య సమస్యలను తీసుకువస్తాయి కాబట్టి పెట్టకూడదు. ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్లు రాత్రి మిగిలిన పెట్టుకుని మరుసటి రోజు అదే తింటున్నారు. కానీ ఇది ఏమాత్రం మంచిది కాదు. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన వాటిని తింటే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి నేను మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఇక అలాగే ప్రతి ఒక్కరూ కూరగాయలను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. అయితే బంగాళదుంపలను మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఇది పిండి పదార్థం ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన బంగాళదుంపలను వండితే అది షుగర్గా మారిపోతుంది. ఇది తిన్న వారికి త్వరగా షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. అలాగే అరటి పండ్లను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అరటి పండ్లను ఫ్రిడ్జ్లో పెడితే అరటిపండు పై నల్ల మచ్చలు వస్తాయి. నల్ల మచ్చలు ఉంటే బ్యాక్టీరియా ఏర్పడుతుంది. ఇలాంటివి మనం తింటే మన రక్తంలో ఇన్ఫెక్షన్ రావచ్చు. అలాగే అరటి పండ్లను అందులో ఉన్న పొటాషియం మొత్తం తగ్గిపోతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన అరటి పండ్లు తిన ఒకటి తినకపోయినా ఒకటే. అయితే ఈ రోజుల్లో చాలా మంది మహిళలు కూడా నైటీలు వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవడం వలన ఆడవాళ్ల శరీరం బాగా లావు అవుతుంది. కాబట్టి స్త్రీలు నైటీలు వేసుకోవడం మానండి. ఒకవేళ వేసుకుని వేసుకుని పొద్దున్నే తీసేయండి. కోడి గుడ్లను కూడా ఫ్రెండ్స్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెడితే లోపల ఉండే బ్యాక్టీరియా ఏర్పడి తెల్లని పదార్థం లాగా మారుతుంది. కాబట్టి గుడ్డును మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకండి. టమోటాలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. టమోటాలను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అలాగే రుచి కూడా తగ్గిపోతుంది. కాబట్టి టమోటాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. సగం కట్ చేసిన ఉల్లిపాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇలా చేస్తే ఫ్రిడ్జ్లో ఉండే బ్యాక్టీరియా మొత్తం వెంటనే ఉల్లిపాయలోకి చేరుతుంది. అలాగే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మినరల్ వాటర్ని తాగుతున్నారు. కానీ మీకు తెలియని విషయానికి ఏమిటంటే మినరల్ వాటర్ తాగితే త్వరగా కీళ్ల నొప్పులు వస్తాయి. మీకు భరించలేని తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే తులసి ఆకులను తీసుకొని వాటిని నీటిలో వేసుకుని తాగండి. ఇలా చేస్తే వెంటనే మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే రోజు రెండు తులసి ఆకులను తింటే జీవితంలో క్యాన్సర్ రాదు. అలాగే రోజుకు ఒక నిమ్మ పండు తింటే మీ శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది, మీ శరీర బరువు తగ్గిపోతుంది. అలాగే చాలామంది మాంసం వండేటప్పుడు టమోటాలు వేస్తారు, కానీ మాంసం వండేటప్పుడు టమోటోలను మాత్రం అసలు కలపకూడదు. అలాగే చాలామంది మాంసాహారం తిన్నప్పుడు ఉంటారు, మీ కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. అలాగే ఈ రోజుల్లో చాలామంది కాల్చిన మాంసాన్ని తింటున్నారు, తింటే త్వరగా క్యాన్సర్ వస్తుంది. అలాగే ఈ రోజుల్లో చాలా మందికి చాలా తక్కువ రక్తం ఉంటుంది కాబట్టి రోజూ ఒక బెల్లం ముక్కలు తినండి. బెల్లం తినడం వల్ల మీ శరీరంలో రక్తం పడుతుంది, ఎక్కువగా క్రిములు ఉంటాయి కాబట్టి పాలకూరను వండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి, లేదంటే అందులో ఉండే బ్యాక్టీరియా వల్ల మీకు ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలాగే వండేటప్పుడు కూడా అందులో టమాటోలను కలిపి వండి చాలామంది తినేస్తారు, కానీ ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి. అలాగే చాలామంది నిలబడి నీళ్లు తాగుతారు, నిలబడి నీళ్లు తాగితే దీనివల్ల గుండె సమస్యలు, కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. కీళ్ల నొప్పులతో బాధపడేవారు రోజూ ఒక ఆపిల్ తింటే కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. పెరుగు తింటే చాలా మంచిది. అయితే రాత్రి సమయంలో మాత్రం పొరపాటున కూడా పెరుగును తినకూడదు. రాత్రిపూట పెరుగు తింటే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఆహారాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వీటిని ఫ్రిడ్జ్లో ఉంచి తినడం వల్ల పొట్టకు సంబంధించిన సమస్యలు వస్తాయి. ట్రై చేసిన వాటిని ఫ్రిడ్జ్లో ఉంచి వాటిని కొలెస్ట్రాల్ పెరిగి షుగర్ పెరిగిపోతుంది. అలాగే గుండె వ్యాధులు వస్తాయి. ఒక్కసారి మనం ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహారాన్ని తినడం వల్ల ఫుడ్ పాయిజన్ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఆహారాన్ని తినేటప్పుడు అప్పటికప్పుడు వండుకుని తినండి. అలాగే చాలామంది పెడతారు, ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటే అది మారుతుంది. ఇది తిన్న వారికి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే లివర్ సమస్యలు వస్తాయి. అలాగే ఒక్కోసారి మనకు అవుతాయి. గ్లాసు మజ్జిగలు అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. వెల్లుల్లిని ఫ్రిడ్జ్లో పెడితే త్వరగా పోతుంది కాబట్టి పెట్టుకోవాలి. అలాగే మాంసం మరియు బంగాళదుంపలు కలిపి ఒకే రోజున తినకూడదు. ఈ రెండూ కలిస్తే నీ కడుపులో గ్యాస్ తయారు అవుతుంది కాబట్టి వీలైనంత వరకు ఈ రెండూ కలిపి తినకపోవడమే మంచిది. ధనియాల పొడిని నీటిలో వేసుకుని తాగితే జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే చల్లటి నీరు త్రాగడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. శ్వాసకోశ ఇబ్బందులు, తలనొప్పి సమస్యలు సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.